హాయ్ అండి, నమస్తే. నేను మీ జయ. Welcome to Maa inti vindu. ఈరోజు మరొక స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అది కూడా బ్రెడ్తో గులాబ్ జామున్ చేసి చూపిస్తున్నాను. గులాబ్ జామ్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారో చెప్పండి. నోట్లో వేసుకుంటే ఇట్లే కరిగిపోయే ఈ గులాబ్ జామున్కి నేను బ్రెడ్తో తీసుకుంటున్నానండి. నేను ఇలాగా ఒక 10 స్లైసెస్ వరకు బ్రెడ్ పీసెస్ అనేది తీసుకున్నాను. ఆ పీసెస్కి ఉండే ఎడ్జెస్ అన్నిటిని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఆ ఎడ్జెస్ని మనం తర్వాత దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఈ మధ్యలో ఉన్న పార్ట్ మొత్తాన్ని నేను చేతితోనే ఒక పౌడర్ లాగా, ఫైన్ పౌడర్ లాగా చేసుకున్నాను. మీరు బ్లెండర్ అయినా వాడుకొని ఇలా పౌడర్ లాగా చేసుకోవచ్చండి. సో ఇలాగా ఒక ఫైన్ పౌడర్ లాగా తీసుకున్న దానిలో నేను హాఫ్ కప్ వరకు మిల్క్ పౌడర్ అనేది యాడ్ చేసుకున్నాను. వీటికి సరిపోయే విధంగా నీళ్ళతో కాకుండా కాచి చల్లార్చిన పాలతో కలుపుకోవాలండి పిండిని. నాకు ఒక కప్పు వరకు పాలు అనేవి సరిపోయినాయి. ఇలాగా చపాతీ పిండిలాగా కలుపుకున్న తర్వాత 5 నుంచి 10 నిమిషాలు ఈ ముద్దని నీట్ బాగా చేసుకోవాలండి. మనం ముద్దని ఎంతగా కలుపుతామో ఉండలు అనేది అంతగా పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇలా కలుపుకున్న తర్వాత చేతికి నూనెను కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న సైజులో కాకుండా చిన్న సైజులో అయినా చేసుకోవచ్చండి. ఈ సైజుల్లో బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత షుగర్ సిరప్ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఒక వెడల్పాటి గిన్నెని తీసుకొని ఆ గిన్నెలో 2 కప్పుల పంచదార, 2 కప్పుల నీళ్లు అనేది పోసుకోవాలి. మనం పంచదార ఎంతైతే తీసుకుంటామో అదే క్వాంటిటీలో వాటర్ అనేది కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని ఆ షుగర్ సిరప్ని దగ్గర షుగర్ కరిగేంత వరకు కూడా ఉంచుకోవాలి. ఇలాగా చూపిస్తున్న విధంగా చేతికి అతుక్కుంటే సరిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దానిలో ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కినాక ఒక్కొక్కటిగా ఆ బాల్ అనేది డ్రాప్ చేస్తూ మీడియం ఫ్లేమ్లోనే బాగా వేగనివ్వాలండి. ఇలా వేగిన వాటిని షుగర్ సిరప్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా అన్ని బాల్స్ని కూడా షుగర్ సిరప్లో వేసిన తర్వాత ఒక పావు గంట మూత పెట్టి ఉంచండి. ఉంచితే ఆ షుగర్ సిరప్ని ఆ బాల్స్ అంతా అబ్జర్వ్ చేసుకొని పాకం బాగా పీల్చుకుంటాయండి. ఇలా పీల్చుకున్న తర్వాత వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని తింటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి.